Praise lord. ప్రభునామానికి మహిమ కలుగును గాక. ఈ దినం లేఖన భాగంలో నుంచి ఒక మాటను మనం చదువుదాము. యెహెజ్కేలు గ్రంథము ముప్పై ఏడవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని చదువుదాము. కాబట్టి ప్రవచనమెత్తి వారితో ఇట్లనుము, ప్రభువగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నా ప్రజలారా, మీరున్న సమాధులను నేను తెరచెదను, సమాధులలో నుండి మిమ్మును బయటికి రప్పించి ఇశ్రాయేళ్ల దేశములోనికి తోడుకొని వచ్చేదను. దేవుడి మాటను మనందరి ఉనికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్, ఆమెన్. చూడండి, ఇక్కడ యెహెజ్కేలు గ్రంథంలో మనం ఈ మాటను మనం గమనిస్తూ ఉన్నాము. యెహెజ్కేలు మరి ఆత్మవశుడై ప్రార్థిస్తూ ఉండగాను దేవుని యొక్క బలమైన హస్తము యెహెజ్కేలు మీదికి దిగి వచ్చి యెహెజ్కేలును ఎండిన లోయలోనికి, ఎండిన ఎముకలు కలిగిన ఒక లోయలోనికి ప్రభు తోడుకొని తీసుకువెళ్ళారు. తీసుకువెళ్ళి యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్నారు. ఈ ఎముకలు మరి బ్రతకగలవా అని ప్రభు యెహెజ్కేలును అడుగుతున్న సమయం నందు యెహెజ్కేలు ఎంత చక్కని సమాధానం చెప్పాడు అని అంటే కనుకను, ఇవెలా బ్రతుకుతాయి అని అనలేదు, కానీను అది నీకే తెలియను నాయనా అని చెప్పి యెహెజ్కేలు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. నిజమే, ఈ రోజునందు మనమైతే ఇది ఎలా జరుగుతుంది, ఇది అసలు జరగగలదా అని మనం అంటాము. కానీ దేవుడికి ఏదైనా సాధ్యమన్న సంగతి మరి యెహెజ్కేలు విశ్వసించాడు కాబట్టిను, యెహెజ్కేలుకు తెలుసు కాబట్టిను, అందుకనే నువ్వు ఏదైనా చేయగలుగుతావు, అది నీకే తెలుసు అని మాట్లాడుతున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాము. నిజమే, ఉదయకాల సమయం నందు మనము కూడా విశ్వసిస్తే ఎండిన ఎముకలలోనికి జీవమును తీసుకురాగలిగిన దేవుడు మన ప్రభు అండి. హల్లెలూయా. కాబట్టి యెహెజ్కేలుతో దేవుడు సెలవిస్తా ఉన్నాడు, నీవు ఈ యొక్క ఎముకలతో నువ్వు ప్రవచించగలిగితే గనకను ఈ ఎముకలు జీవము చేత నింపబడతాయి, ఈ ఎముకల మీదకే మరి శరీరము వచ్చి జీవం వచ్చి ఇవి నిలబడతాయి అని చెప్పి యెహెజ్కేలుతో మాట్లాడుతూ ఉన్న సమయమునందు యెహెజ్కేలు దేవుని సన్నిధానంలో ప్రవచిస్తూ ఉండగానే అవన్నీ కూడా గడగడ గడగడ అన్న ఒక శబ్దము చేత అవన్నీ కూడాను మరి ఆ చర్మమును ధరించి అవన్నీ ఒక గొప్ప సైన్యముగా నిలబడినట్టుగా మనం చూస్తూ ఉన్నామండి. ఇక్కడ మరి అవి ఒక గొప్ప సైన్యముగా నిలబడిన సమయమునందు ప్రభు తెలియపరుస్తున్న మాట ఎంత అద్భుతంగా దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు అని అంటే కనుకను, మరి ఇశ్రాయేళ్ళ ప్రజలు కూడాను వారు ఇట్లా ఇట్లా అనుకుంటున్నారంట, వారు ఇట్లా అనుకుంటున్నారంట, వారు కూడా ఎండిపోయారంట, వారిలో ఆశలన్నీ కూడా విఫలమైపోయాయంటాను, మనం ఇంకా నాశనమైపోతిమి అని వారు అనుకుంటున్నారంటండి. హల్లెలూయాను. అయ్యా, ఇశ్రాయేళ్ళ ప్రజలందరూ కూడాను ఎలా అనుకుంటున్నారు అంటే, మా ఆశలన్నీ విఫలమైపోయాయి, మా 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 యొక్క జీవితం అంతా కూడా నాశనం అయిపోయింది, మా ఎం మా ఎముకలన్నీ కూడా ఎండిపోయినాయి, ఇంకా మేము బ్రతకగలమా, అన్న రీతిలోనూ వారు అనుకొనుచున్నారు. అయితే ఈ ఎండిన ఎముకలు మరి నేను సాదృశ్యంగాను నేను తెలియపరుస్తా ఉన్నాను అని ప్రభు మాట్లాడుతూ, ఈ ఎండిన ఎముకలు ఎలాగైతే జీవము పొందాయో, ఎవరైతేనో నా వారి యొక్క జీవితం ఇంకా ఎండిపోయింది, నాశనమైపోయింది, మేము ఇంకా బ్రతకలేము అని ఎవరైతే అనుకుంటున్నారో, వారు ఎలాంటి సమాధుల్లో అయితే వారు ఉన్నారో ఈ ఉదయకాల సమయం నందు ప్రభు తెలియపరుస్తా ఉన్నాడు. వారు సమాధుల్లో నుంచి బయటికి రాబోతున్నారు. హల్లెలూయాను. వారు సమాధుల్లో నుంచి బయటికి రాబోతున్నారు. వారి సమాధులు తెరవబడుతున్నాయి అని ప్రభు తెలియపరుస్తా ఉన్నాడండి. నో నిజమే, రోజునందు దేవుని యొక్క సన్నిధానంలో మనకున్న ఒక గొప్ప విశ్వాసం ఏమిటి అని అంటే కనుకను, ప్రభు మాట ఇస్తే అది నెరవేరుస్తాడండి. హల్లెలూయాను. ప్రభు దగ్గర నుంచి మనం పొందుకోవలసింది మాట. చూడండి, ఇక్కడ యెహెజ్కేలును లోయలోనికి తీసుకువెళ్ళాడు. తీసుకువెళ్ళి ప్రవచనాత్మకంగా మాట్లాడమని యెహెజ్కేలుతో అంటూ ఉన్న సమయమునందు దేవుడు తెలియపరుస్తా ఉన్నాడండి. నేను ఈ ఎండిన ఎముకలు ఇదిగో ఎండిపోయామని ఎవరైతే అనుకుంటున్నారో వారికి ఇది సాదృశ్యంగా కనబడతా ఉందని. ఇది ఎలాగైతే ప్రవచించగా జీవము పొందుకున్నదో వారి జీవితంలో కూడా వారు జీవము పొందుకుంటారో, మరలా వారు ఒక గొప్ప సైన్యముగా నిలబడతారు అని దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు. నా ప్రియకుమార్తె, నా ప్రియకుమారుడా, ఈ ఉదయకాల సమయమునందు ప్రభువు కూడా తెలియపరుస్తున్న మాట ఏమిటి అని అంటే కనుకను, ప్రవచనాత్మకముగా ఈ ఉదయకాల సమయమునందు నేను తెలియపరుస్తా ఉన్నానండి. నీ జీవితము నాశనమైపోయింది ఇంకాను, నీ జీవితం ఎండిపోయింది ఇంకాను, నీ జీవితం బ్రతకలేను నేను ఇంకా అని నిరాశలోనికి, నిస్పృహలోనికి నువ్వు వెళ్ళినట్లయితే కనుక యేసు క్రీస్తు నామములో నా ప్రభు తెలియపరుస్తున్న మాట, ఎండిన నీ జీవితంలోనికి దేవుడు జీవాన్ని పంపించబోతున్నాడు. హల్లెలూయా. నాశనం అయిపోయింది నా జీవితం అనుకున్న నీ జీవితంలోనికి దేవుడు గొప్ప మేలును తీసుకురాబోతా ఉన్నాడు. యేసు క్రీస్తు నామములో ఇవి జరుగుతున్నాయండి. అంతేను, దేవాది దేవుడు ఆ కార్యమును మన జీవితంలో జరిగించాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. నేను బ్రతకలేను అని అనుకుంటున్నావా? దేవాది దేవుడు గొప్ప జీవము చేత, శక్తికి మించిన ప్రయాణము చేత దేవాది దేవుడు నిన్ను నడిపించబోతా ఉన్నాడు. కాబట్టి ఉదయకాల సమయమునందు ఒక్కసారి గమనించు, దేవాది దేవుడు నీ ప్రక్కనే నిలిచాడు. దేవాది దేవుడు నిన్ను నిన్ను ఇంకనూ ఉజ్జీవింప చేస్తా ఉన్నాడు, నీతో మాట్లాడుతా ఉన్నాడు. ఆయన మాటని ఉదయకాల సమయంలో గ్రహించడానికి ప్రయత్నం చేయి, గ్రహించడానికి ప్రయత్నం చేయి. ఎప్పుడైతే నువ్వు అట్టి రీతిగాను దేవా అంటూ ఆయన తట్టు నువ్వు చూస్తూ ఉన్నావో ఆయన నీ వెన్ను తట్టి నడిపిస్తున్నాడు. దేవాది దేవుని యొక్క సన్నిధానంలో మరలా నీ ఆత్మను నువ్వు పురికొల్పుకోగలిగితే గనకను దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడు. హల్లెలూయా. కాబట్టి నువ్వు నీ ఉన్న స్థితి ఏ స్థితి అయినా సరేను, ఏ ద్వారం నా కొరకు తెరవబడట్లేదు, నేను సమాధిలాగానే ఉన్నాను అని ఉదయకాల సమయంలో నువ్వు అనుకున్నట్లయితే కనుక నువ్వు ఈ ఉదయకాల సమయంలో ఒక్క ద్వారం వస్తే ఏడు ద్వారాలు నా ప్రభు తెరవడానికి దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. ఈ రోజు నందు దేవాది దేవుడు నీ సమాధి లాంటి జీవితాన్ని తెరుస్తా ఉన్నాడు. తెరవడమే కాదు, దానిలో నుండి దేవుడు నిన్ను బయటికి తీసుకొచ్చిను దేవాది దేవుడు అనేకులకు సాక్షిగా నిన్ను నిలవబెట్టాలని దేవుడు ఇష్టపడతా ఉన్నాడు. నువ్వు ప్రార్థిస్తున్నావు, ప్రార్థిస్తున్న ప్రార్థన వృధా పోవట్లేదు. నువ్వు కార్చిన కన్నీరు వృధా పోలేదు. నీ దేవుని సన్నిధిలో మూలిగిన మూలుగురు వృధా పోలేదు.
దేవాది దేవుడు ఉన్నతమైన కార్యాన్ని జరిగించబోతా ఉన్నాడు. కానీ అపవాది ఎక్కడైతే నీ జీవితంలో ఇంకా నిరుత్సాహాన్ని తీసుకొస్తున్నాడో, అల్ప విశ్వాసాన్ని తీసుకొస్తున్నాడో, ఆ నిరుత్సాహాన్ని, అల్ప విశ్వాసాన్ని ఈ రోజునందు నువ్వు ఎదిరించి ప్రవచనాత్మకముగా దేవుని యొక్క మాటను రిలీజ్ చేస్తూ ఉండగానే దేవాది దేవుడు అద్భుత కార్యాన్ని చేయబోతా ఉన్నాడు. కాబట్టి నువ్వు ఆ కృప ఈ రోజునందు దేవుడు మనందరికీ అనుగ్రహింప చేస్తూ ఉండగానే నీ నోటి నిండా దేవుని యొక్క స్తుతి ధూపము చేత నువ్వు నింపుకుంటూ, నీ హృదయం అంతా కూడా నువ్వు దేవుని యొక్క వాక్యము చేత నింపుకుంటూనో పలకడం నువ్వు ప్రారంభిస్తే దేవుడి యొక్క ఉన్నతమైన కార్యాలను మనం పొందుకోబోతున్నాం. కాబట్టి ఉదయకాల సమయం నందు దేవుడు తెలియపరుస్తా ఉన్నాడు, నువ్వు ఏ సమాధిలో అయితే ఉన్నావో ఆ సమాధిని ప్రభు తెరుస్తా ఉన్నాడు. ఏ సమాధి అయితే దేవుడు తెరిచాడో దానిలో నుండి దేవాది దేవుడు బయటికి తీసుకువచ్చిను నీవున్న దేశములో నిన్ను స్థిరపరచి దేవుడి యొక్క ఉన్నతమైన కార్యాలను దేవుడు జరిగించబోతా ఉన్నాడు. కాబట్టి నువ్వు దేవుని కృప అట్టి విధిగా మనందరి మీదికి దిగి వస్తూ ఉండగాను ఉదయకాల సమయమునందు ప్రతి ఒక్కరము కూడాను రిసీవ్ చేసుకుంటూ ముందుకు కొనసాగుదాము. దేవుడు మీ అందరినీ బహుబలముగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.